హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. అందరికీ ఓనం పండుగ శుభాకాంక్షలు అండి. మనము ఓనం పండుగను కేరళలో ఓనం పండుగను ఎలా జరుపుకుంటారు అనేది తెలుసుకుందామండి వివరంగా. ప్రార్థనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పడవ పోటీలు, నృత్య ప్రదర్శనలు మరియు పూక్కలం అని పిలువబడే పూల డిజైన్ల సృష్టితో సహా 10 రోజుల ఉత్సవాలలో ఓనం అనేక విధాలుగా జరుపుకుంటారు. కుటుంబాలు తరచుగా కలిసి కార్యకలాపాలలో పాల్గొంటాయి మరియు నిర్దిష్ట ఆచారాలను నిర్వహిస్తాయి. <clears throat> ఓనం యొక్క ప్రతిరోజు ప్రధాన పండుగ సాంప్రదాయాలు ఇక్కడ ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఒకటవ రోజు ఆథం, అంటే ఆటం నాడు కేరళీయులు ముందుగానే స్నానం చేసి, పూజలు చేసి, రాజును స్వాగతించడానికి ఇళ్ల ముందు నేలపై ఉంచిన వారి పూక్కలం లేదా పూల అలంకరణ చేయడం ప్రారంభిస్తారు. పురుషులు పూలను సేకరించి స్త్రీలు డిజైన్లు తయారు చేయడానికి వాటిని ఉపయోగిస్తారు. ఈ రోజున పూక్కలం తరచుగా చిన్న పరిమాణంలో ఉంటుంది మరియు దీనిని అతపు అని పిలుస్తారు. డిజైన్ మొదటి రోజు చాలా సరళంగా ఉంటుంది మరియు పసుపు పువ్వులను మాత్రమే ఉపయోగించవచ్చు. పెద్ద పెద్ద పరిణామం ఉంటుంది మరియు పండుగ ముగిసే వరకు ప్రతిరోజు డిజైన్ మరింత క్లిష్టంగా మారుతుంది. కొచ్చిలోని చారిత్రాత్మక ప్రాంతమైన త్రిపుణితురలో ఈ రోజున త్రిపుణితుర అదాచమయం ఉత్సవం కూడా జరుగుతుంది. ఈ వేడుకలో సంగీతం, నృత్యం, కార్నివాల్ ఫ్లోట్లు మరియు అలంకరించబడిన ఏనుగులు వంటి వివిధ సాంప్రదాయ కేరళ కళారూపాలను ప్రదర్శించే వీధి కవాతు ఉంటుంది. కవాతులో సాంప్రదాయకంగా మహాభారతం మరియు రామాయణం వంటి హిందూ ఇతిహాసాల దృశ్యాలు ఉంటాయి. ఊరేగింపు మార్గం సాధారణంగా త్రిపుణితుర నుండి త్రిక్కకరలోని వామనమూర్తి ఆలయం వరకు ఉంటుంది. ఊరేగింపు ఆలయాన్ని దాటినప్పుడు ఉత్సవాలు ఆగిపోతాయి మరియు ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయడానికి విరామం ఇస్తారు. కుటుంబాలు సాధారణంగా తమ ఇళ్ల ముందు నేలపై పూల రేకులతో సరళమైన ఆకృతులను తయారు చేయడం ద్వారా మొదటి రోజున వారి పూక్కలం డిజైన్ల సృష్టిని ప్రారంభిస్తారు. ఇది ఒక క్లిష్టమైన మరియు అందమైన కళగా మారే వరకు పండుగ యొక్క ప్రతిరోజు డిజైన్ జోడించబడుతుంది. అది మొదటి రోజు. ఇప్పుడు రెండవ రోజు గురించి తెలుసుకుందాం. చితిరాట రెండవ రోజు. రెండవ రోజు నారింజ, పసుపు పువ్వులతో మరో రెండు పొరలు పూక్కలంలో వేస్తారు. ప్రజలు కూడా తమ ఇళ్లను శుభ్రం చేసుకుంటారు మరియు దేవాలయాన్ని సందర్శిస్తారు. సాంప్రదాయకంగా కేరళలోని 10 పవిత్రమైన పుష్పాలను ఉపయోగించి పూక్కలంలు సృష్టించబడతాయి. కానీ నేడు అనేక రకాల పుష్పాలను ఉపయోగిస్తారు.
మహాబ్లీ రాజును సూచించే మట్టి దిబ్బలు పూక్కలం డిజైన్లతో పాటు ఇళ్ల ప్రాంగణాలు మరియు బహిరంగ ప్రదేశాల్లో ప్యాలెస్ చేయబడ్డాయి. ఈ రోజున ప్రజలు తమ ఇళ్లను శుభ్రం చేసుకుంటారు మరియు దేవాలయాలను సందర్శిస్తారు. మూడవ రోజు చోది. చోడినాడు పూక్కలానికి మరో పూలు పూస్తారు మరియు కుటుంబాలు ఒకరికొకరు కొత్త బట్టలు మరియు నగలు కొనుగోలు చేయడం ప్రారంభిస్తాయి. ఓనం షాపింగ్ను పూర్తి చేయడంతో మార్కెట్లన్నీ జనంతో కిటకిటలాడుతున్నాయి. ఈ రోజున మహిళలు కేరళ సాంప్రదాయ దుస్తులైన కసాపు చీరను ధరిస్తారు. పురుషులు నడుము చుట్టూ ధరించే ముండును కొనుగోలు చేస్తారు. యువతలు పట్టు పవడై, వివాహిత స్త్రీల నుండి యువతులను వేరు చేసే సాంప్రదాయ దుస్తులను ధరిస్తారు. నాలుగవ రోజు విశాఖం. ఓనం సంధ్య అని పిలువబడే ప్రధాన పండుగ విందు ప్రారంభాన్ని విశాఖ సూచిస్తుంది. ఓనం సంధ్య అనేది 9 కోర్సుల భోజనం. ఇందులో అరటి ఆకుపై వడ్డించే 11 నుండి 13 సాంప్రదాయ వంటకాలు ఉంటాయి. వివిధ కుటుంబాలలో వంటకాల సంఖ్య 26 లేదా 30 వరకు ఉంటుంది. వినియోగదారులను ఆకర్షించడానికి ఈ కాలంలో మార్కెట్లు తరచుగా తమ వంట అమ్మకాలను నిర్వహిస్తాయి. ఇది పండుగ సమయంలో కేరళలో అత్యంత రద్దీగా ఉండే ప్రదేశాలను చేస్తుంది. ఐదవ రోజు అనిజం. ఈరోజు వల్లం కలి అని పిలువబడే సాంప్రదాయ పాము పడవ పందెం జరుగుతుంది. వల్లం ఖాళీ పందేలు పవిత్రమైన పంపా నదిపై జరుగుతాయి మరియు భారీ కవాతులో పాల్గొంటారు. రేసులను చూసేందుకు మరియు తమ జట్టును ఉత్సాహపరిచేందుకు కేరళ అంతటా ప్రజలు వస్తారు. సుప్రసిద్ధమైన రేసుల్లో అరన్ముల ఉత్రట్టతి బోట్ రేస్ మరియు నెహ్రూ ట్రోఫీ బోట్ రేస్ ఉన్నాయి. ఆరవ రోజు త్రికేట ఆట. ఆరవ రోజు త్రికేట. ఆరవ రోజున ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిన ప్రజలు తమ పూర్వీకుల ఇళ్లను సందర్శించి తమ ప్రియమైన వారితో జరుపుకోవడానికి తిరిగి వస్తారు. ఒకరికొకరు బహుమతులు కూడా ఇచ్చిపుచ్చుకుంటారు. పూక్కలంలో తాజా పూలను కూడా కలుపుతారు. ఇప్పుడు ఏడవ రోజు మూలం అటండి. ఏడవ రోజు మూలం. మూలం రోజున కుటుంబాలు ఒకరినొకరు సందర్శించుకుంటారు మరియు సంధ్య యొక్క చిన్న సంస్కరణను సిద్ధం చేస్తారు. హిందూ దేవాలయాలు కూడా ఓన సంధ్య మతపరమైన శాకాహారి భోజనం అందించడం ప్రారంభిస్తాయి. పులికాళి వంటి వివిధ సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు జరుగుతాయి. ఎనిమిదవ రోజు పూరడం. ఆరవ రోజున ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిన ప్రజలు తమ పూర్వీకుల ఇళ్లను సందర్శించి తమ ప్రియమైన వారితో జరుపుకోవడానికి తిరిగి వస్తారు. ఒకరికొకరు బహుమతులు కూడా ఇచ్చిపుచ్చుకుంటారు.
అదటండి. 9వ రోజు ఉత్రాదం. ఈ పండుగ రోజు ఓనం సన్నాహాలు తారాస్థాయికి చేరుకుంటాయి. పురాణాల ప్రకారం మహాబలి రాజు ఈ రోజున కేరళకు వస్తాడు. పురాణాల ప్రకారం మహాబలి రాజు ఈ రోజున కేరళకు వస్తాడట. ఇంటిని శుభ్రపరచడం మరియు చివరి ఓనం షాపింగ్లో పాల్గొనడం ద్వారా ఈరోజు జరుపుకుంటారు. 10వ రోజు తిరువోణం. తిరువోణం పండుగ చివరి రోజు సాంప్రదాయ స్వాగతం చిహ్నంగా ఇంటి ప్రవేశానికి బియ్యం పిండిని పూస్తారు. ప్రజలు కూడా తమ కొత్త బట్టలు ధరించి పేదలకు మరియు పేదలకు దానాలు చేస్తారు. ప్రజలు కూడా తమ కొత్త బట్టలు ధరించి పేదలకు మరియు పేదలకు దానాలు చేస్తారు. సాయంత్రం లైట్లు మరియు బాణాసంచా కాల్చడంతో జరుపుకుంటారు. కేరళలోని కొన్ని ప్రాంతాలలో ప్రజలు జానపద సంగీతం మరియు నృత్యాలను కూడా ప్రదర్శిస్తారు. పండుగను ఎక్కడ జరుపుకోవాలి చూద్దాం. కేరళ అంతటా ఓనం జరుపుకుంటున్నప్పటికీ కొన్ని నగరాల్లో ఇతరుల కన్నా ఎక్కువ పండుగ వేడుకలు జరుగుతాయి. ఓనం పండుగను సందర్శించడానికి ఇక్కడ కొన్ని ఉత్తమమైన ప్రదేశాలు ఉన్నాయి. అవేందో చూద్దాం. త్రివేంద్రం. ఓనం వేడుకలను ఆస్వాదించడానికి కేరళలోని నగరాల్లో త్రివేంద్రం ఒకటి. పండుగ మొత్తం నగరం అందంగా వెలిగి అలంకరించబడి ఉంటుంది. ఇక్కడ మీరు సాయంత్రం వేళల్లో వాకింగ్కి వెళ్ళవచ్చు మరియు భవనాలు, చెట్లు మరియు వీధులను అలంకరించే లైట్లను చూసి మైమరిచిపోవచ్చు. ఇప్పుడు పాలక్కాడ్ చూద్దాం. ఓనం వేడుకల సందర్భంగా పాలక్కాడ్లో ఓనతాళ్ళు అనే ప్రత్యేక కార్యక్రమం జరుగుతుంది. ఓనతల్లు అనేది మధ్య కేరళలో ఆచరించే ఒక రకమైన కుస్తీ. ఇక్కడ ఇద్దరు పోటీదారులు ఒకరినొకరు కొట్టుకుంటారు. ఎవరు తమ ప్రత్యర్థిని టాస్ చేయగలరో వారు గేమ్ గెలుస్తారు. ఇప్పుడు ఎర్నాకుళం గురించి తెలుసుకుందాం. ఎర్నాకుళం కూడా ఓనం సందర్భంగా సందర్శించడానికి గొప్ప ప్రదేశం. ఎర్నాకుళం సమీపంలో ఉన్న త్రిప్పునితుర జిల్లా ఇక్కడ ప్రసిద్ధ ఆధాచమయం ఉత్సవం జరుగుతుంది. ఈ పండుగలో అలంకరించబడిన ఏనుగులు మరియు ఫ్లోట్లు, సంగీత విద్వాంసులు మరియు వివిధ సాంప్రదాయ కేరళ కళలతో వీధి ఊరేగింపు ఉంటుంది. మనం పైన చెప్పుకున్నాం కదండి, ఆధాచమయం అనే ఒక రోజు జరుపుకుంటారని ఆ ఉత్సవం జరుగుతుంది. ఇప్పుడు యాత్రికునిగా ఓనం పండుగను ఎలా జరుపుకోవచ్చు? యాత్రికునిగా మనం వెళ్ళినప్పుడు యాత్రికునిగా మనం ఎలా జరుపుకోవచ్చు? ఓనంలో సాంప్రదాయ నృత్యాలు చాలా ముఖ్యమైనవి. నిలువెత్తు దీపం చుట్టూ మహిళలు ప్రదర్శించే ప్రసిద్ధ నృత్యమైన తిరువాతిరకాలి మరియు కుమ్మట్టికళి, భారీ రంగుల ముసుగులతో కూడిన నృత్యం వంటి అనేక రకాల నృత్యాలను ప్రయాణికులు చూడవచ్చు.
సందర్శకులు దేవాలయాలు, కమ్యూనిటీ సెంటర్లు మరియు కొన్ని హోటళ్లలో లభించే ఓనం సంధ్యలో కూడా పాల్గొనవచ్చు. సంధ్య అనేది శాకాహార విందు. ఇక్కడ వంటకాలన్నీ అరటి ఆకుపై వడ్డిస్తారు. మీరు ఎంచుకునే వరకు 30 వంటకాలు ఉన్నాయి మరియు వాటిని అన్నం, ఊరగాయ, చిప్స్ మరియు కొబ్బరి చట్నీతో వడ్డిస్తారు. చివరగా సందర్శకులు హాలిడే బోట్ గేమ్లను కూడా చూడవచ్చు. ఇందులో తెడ్డు, లాంగ్ బోట్లు, స్నేక్ బోట్లు మరియు ఇతర సాంప్రదాయ పడవలు ఉన్నాయి. వాచిపాటు లేదా పడవపాట బోట్ రేస్ సమయంలో ప్రేక్షకులను అలరించడానికి మరియు కానోయర్లను ప్రోత్సహించడానికి ప్రదర్శించబడుతుంది. పండుగ యొక్క పురాణములు మరియు కథలు. పురాణాల ప్రకారం ప్రహ్లాద మహర్షికి మహాబలి అనే మనవడు ఉన్నాడు. అతను దేవతలను ఓడించి భూమి, స్వర్గం మరియు నరకం అనే మూడు లోకాలను స్వాధీనం చేసుకున్నాడు. దేవతలు కలత చెందారు మరియు మహాబలితో పోరాడడానికి సహాయం చేయమని విష్ణువును కోరారు. కానీ మహాబలి మంచి పాలకుడు మరియు అతని భక్తుడు కాబట్టి అతను నిరాకరించాడు. మహాబలి దేవతలపై విజయం సాధించిన తర్వాత ఒక కర్మ వాగ్దానం చేశాడు మరియు ఎవరికైనా ఏదైనా అభ్యర్థనను మంజూరు చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. మహాబలి భక్తిని పరీక్షించడానికి విష్ణువు వామనుడు అనే మరుగుజ్జు బాలుడి వేషంలో అతనిని చేరుకున్నాడు. వామనుడు మహాబలితో తనకు కావలసిందల్లా మూడడుగులు వేయగల భూమి మాత్రమేనని చెప్పాడు. మహాబలి తన కోరిక తీర్చడానికి అంగీకరించాడు. వామనుడు అప్పుడు ఒక ధైర్యవంతుడిగా ఎదిగాడు మరియు భూమి మరియు నీటి మొత్తాన్ని ఒక అడుగుతో మరియు ఆకాశాన్ని మరొక అడుగుతో కప్పాడు. తన మూడవ అడుగుతో విష్ణువు మహాబలిని నరకానికి పడగొట్టాడు మరియు మూడు లోకాల పాలనను అంతం చేశాడు. అతను తన పాలనను ముగించినప్పటికీ విష్ణువు మహాబలి యొక్క భక్తికి సంతోషించాడు మరియు తన ప్రజలు ఇప్పటికీ సంతోషంగా మరియు మంచి ఆహారంతో ఉండటానికి సంవత్సరానికి ఒకసారి కేరళకు తిరిగి రావాలనే రాజు కోరికని తీర్చాలని నిర్ణయించుకున్నాడు. మహాబలి యొక్క వార్షిక సందర్శన ఓనం పండుగతో జరుపుకుంటారు. అదండి ఓనం పండుగ. ఓనం పండుగ చరిత్ర. ఈ పండుగ శతాబ్దాలుగా కేరళ సంస్కృతిలో భాగంగా ఉంది. 800 సంవత్సరంలో కులశేఖర పెరుమాళ్ల పాలనలో ఈ ఉత్సవాల ప్రారంభం రికార్డ్.
అయితే కేరళలో కాకపోయినప్పటికీ 2వ శతాబ్దంలోనే ఓనం జరుపుకునే అవకాశం ఉందని ఆధారాలు సూచిస్తున్నాయి. ఓనం కేరళకు పొరుగు దేశం నుండి వచ్చి ఉండవచ్చు మరియు కొంతమంది చరిత్రకారులు కూడా ఓనం దేశం వెలుపల నుండి వచ్చి ఉండవచ్చు అని నమ్ముతారు. ఇదండి ఓనం పండుగ 10 రోజుల గురించి ఎలా జరుపుకుంటారనే దాని గురించి తెలుసుకున్నాం. తర్వాత వామనుని గురించి తెలుసుకున్నామండి కదా. వామన అవతారం ఉంది కదా. ఓనం చరిత్ర ఏంటో మనం అంతా తెలుసుకున్నామండి. అన్నీ వామనుడి కథ కూడా తెలుసుకున్నామండి. ఇదండి. వీడియో నచ్చినట్టయితే చాలా విషయాలు తెలుసుకున్నామండి ఓనం గురించి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.